Welcome to Sreenu English Club. వొకాబులరీలో one word substitution అనేటువంటిది ప్రతి ఎగ్జామ్లో 2 నుంచి 3 బిట్లు రావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి క్లియర్ కట్గా ఒక 50 వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అనేటువంటిది ఈ వీడియోలో ర్యాపిడ్ రివిజన్ లాగా మనం రివిజన్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలా షార్ట్ కట్ కోడ్ తోటి ఉంటుంది. ఒక్కసారి పెన్ను పేపర్ అవసరం లేకుండా ఒక్కసారి ఇట్లా చూసిన వెంటనే మనము ఐడెంటిఫై చేసేటట్టుగా ఈ వీడియో ఉంటుంది. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా కింద హై బటన్ ఉంది చూడండి, ఆ హై బటన్ పైన క్లిక్ చేసి తప్పకుండా స్కోర్ బోర్డ్ కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేసి నన్ను సపోర్టివ్గా నిలవండి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తూనే ఉంటాను. ఈ పీడిఎఫ్ కావాలంటే మన యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి, Sreenu English Club అని. తప్పకుండా అక్కడ నుంచి మీరు ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒక్కసారి వొకాబులరీ పార్ట్లో వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అనేటువంటిది ప్రతిసారి మనకు అడుగుతూ ఉన్నాడు కాబట్టి ఒక్కసారి వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే విత్ షార్ట్ కట్ కోడ్స్ అనేటువంటిది ఉంటుంది. చాలా జాగ్రత్తగా గమనించండి. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ వన్ ఫ్యాటలిస్ట్. ఫ్యాటలిస్ట్ అంటే person who believes in fate. Fate అంటే ఇక్కడ ఫ్యాటలిస్ట్లో ఫేట్ అనేటువంటిది పదము మనకు కనిపిస్తుంది. ఫేట్ అంటే నుదుటి రాత, అంటే ఫేట్ అంటే నుదుటి రాత. A person who believes, believes అంటే ఏంది? అదృష్టాన్ని నమ్మేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం ఏమంటామండి అంటే ఫ్యాటలిస్ట్. ఇక్కడ ఫేట్ అనేటువంటి పదము కీవర్డ్ అనేటువంటిది గుర్తు పెట్టుకోండి. చాలా ఈజీగా ఇవన్నీ కూడా క్లియర్ కట్గా ఒక్కసారి వింటే జీవితంలో మర్చిపోరు. పెన్ను పేపర్ అవసరం లేకుండా చూసిన వెంటనే ఆన్సర్ చేయగలరు. ఒక్కసారి చివరి వరకు చూడండి ఈ వీడియో. అదే రకంగా సెంచేరియన్. సెంచరీ అంటే ఏంటంటే కామన్గా సెంచరీ కొట్టాడు అని చెప్తాం కదా, అంటే 100. Okay, a person who is above 100 years, ఎవరైతే 100 సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తి ఉన్నారో వాళ్ళకి ఏం చెప్తామంటే సెంచరియన్ అంటాం. కాబట్టి ఇక్కడ సెంచరీ అంటే 100 అనేటువంటిది గుర్తు పెట్టుకోవాలి. కీవర్డ్ అనేటువంటిది జాగ్రత్తగా గమనించండి. ఓమ్ని ప్రజెంట్. ఓమ్ని అంటే ఎవ్రీ. ఓకే, ఓమ్ని అంటే ఎవ్రీవేర్. ఓకే, ప్రజెంట్ అంటే ఏంది? హాజరు కావడం, అంటే ప్రతి చోట ఉండేవాడు. అతను ఎవరన్నా కావచ్చు, అంటే భగవంతుడు కావచ్చు, ఎవరన్నా కావచ్చు. One who is present everywhere he and we can call him omnipresent. అరే ఎక్కడ చూసినా నీవే ఉంటావు, ప్రతి ఫంక్షన్లో నువ్వే ఉంటావు అని చెప్పే సందర్భాలలో కూడా మనం ఈ పదాలను వాడుతూ ఉంటాం. కాబట్టి ఓమ్ని ప్రజెంట్ అంటే present everywhere. Okay, mercenary. Mercy అంటే ఇక్కడ ఏందండి? మనీ. మెర్సినరీ ఎం ఇక్కడ మనీ, అంటే a person who can do anything for money. డబ్బు కోసం ఏదైనా చేసేటువంటి వ్యక్తిని మనం ఏం చెప్తామండి అంటే మెర్సినరీ అనేటువంటిది చెప్తాము. చాలా జాగ్రత్తగా గమనించండి. ప్రతి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్లో కీవర్డ్ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మెర్సినరీ, ప్రజెంట్ అటెండ్ కావడం, centurion 100 years, fatalist fate, misogynist. Mis అంటే మనకు తెలుసు, ఎవరండి? స్త్రీలు. Okay, misogynist, one who hates women. ఎవరైతే స్త్రీలను ద్వేషిస్తారో, స్త్రీలంటే పడదో, అలాంటి వాళ్ళను మనం ఏమంటామంటే మిసోగనిస్ట్. ఇక్కడ మిస్ అనేటువంటిది స్త్రీలకు సంబంధించింది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మోనోగమి, మోనో అంటే సింగిల్. ఓకే, మోనో అంటే single. A practice of having one wife or husband. Okay, ఒక వైఫ్ అంటే ఒక భార్యను కానీ ఒకే భర్తని కానీ కలిగినటువంటి వ్యక్తులను మోనోగమి అని పిలవడం అనేటువంటిది జరుగుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్. TET మరియు డిఎస్సిలో అనేక సందర్భాలలో ఈ యొక్క వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ నుంచే దాదాపు వస్తాయి. ఛాలెంజ్ చేసుకుంటున్న ఛాలెంజ్గా తీసుకొని చదవండి. అదేవిధంగా autobiography, very very a life history written by oneself. సొంత జీవిత చరిత్రను తనే రాసుకుంటే ఆటో అంటే స్వతహాగా, కాబట్టి ఆటోబయోగ్రఫీ. అదేవిధంగా బయోగ్రఫీ అంటే a life history written by somebody else. ఇతరుల జీవిత చరిత్రను రాసి, అంటే ఒకరు ఇంకొకరు జీవిత చరిత్రను రాస్తే అది బయోగ్రఫీ, బయోపిక్ అనేటువంటిది చెప్తూ ఉంటాం. కాబట్టి బయో అంటే ఇతరులు, అదేవిధంగా ఆటో అంటే స్వతహాగా. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ మనం చూసినట్టయితే honorary, a position for which no salary is paid. Honorarium అంటే గౌరవ వేతనం, అంటే హానరరీ అంటే గౌరవం, అంటే మనకు హానరబుల్ చీఫ్ గెస్ట్ అని చెప్తాం కదా, గౌరవం అన్నట్టు. కాబట్టి ఇక్కడ మనం ఏం చేస్తామంటే నో శాలరీ is paid అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళకు శాలరీ పే చేయకుండా హానరోరియం కింద కొంత అమౌంట్ అనేటువంటిది ఇస్తామండి. చాలా జాగ్రత్తగా గమనించండి. తర్వాత ambiguous, very very important. Ambiguous అంటేనే అన్క్లియర్ అని మీనింగ్ అండి. ఆంబి అంటే అన్క్లియర్. ఓకే, ఈ sentence whose meaning is unclear, స్పష్టంగా మీనింగ్ తెలియజేయనటువంటి ఏదైతే మనకు ఉందో అలాంటి వాక్యాలను ఆంబిగయాస్ అంటారు. కాబట్టి అన్క్లియర్ మీనింగ్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇమిటేబుల్ తెలుసు మనకు, ఇమిటేట్ చేశారు అనేటువంటిది అంటే అనుకరణ. ఇన్ ఇమిటేబుల్ అంటే that cannot be imitable, అనుకరణ సాధ్యం కానటువంటివి ఏవైతే ఉన్నాయో వాటికి ఏమంటామండి అంటే ఇన్ ఇమిటేబుల్ అనేటువంటిది అంటాము. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. Theist, very very important. One who believes in God, దేవుని నమ్మేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు థీస్ట్ అంటాము. అదే రకంగా ఎథీస్ట్ అంటే ఏమంటాము, దీంట్లో ఏ అనేటువంటిది పెట్టుకుంటే ఎథీస్ట్ అంటే ఏ మీన్స్ ఆబ్సెంట్, అంటే దేవునికి నమ్మనటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎథీస్ట్ అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరుగుతుంది. నమ్మేటువంటి వ్యక్తిని థీస్ట్, నమ్మనటువంటి వ్యక్తిని ఎథీస్ట్. ఏ అంటే ఆబ్సెంట్ అని గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. తర్వాత spendthrift, very very important. Who స్పెండ్ అంటే అరే డబ్బులు స్పెండ్ చేయడం అంటే ఏంది? ఖర్చు చేయడం అన్నట్టు. Okay, one who spends too much. ఇక్కడ స్పెండ్స్ అనేటువంటిదే ఉంది, ఇక్కడ స్పెండ్ అంటే డబ్బులు బాగా ఖర్చు చేసేటువంటి వ్యక్తిని మనం ఏమంటామండి అంటే స్పెండ్ థ్రిఫ్ట్ అనేటువంటిది చెప్తాం. Teetotaler very very important. Teeto అంటే ఆల్కహాల్ ముట్టని వ్యక్తి, one who abstain from taking alcohol. కాబట్టి <clears throat> ఇక్కడ టీటో అంటే టేకింగ్ ఆల్కహాల్. ఓకే, కాబట్టి ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. టీటో టాలర్ ఇవన్నీ 10th class అంటే థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్నటువంటి ఇంపార్టెంట్ వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అన్నీ కూడా మీకు ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. Next philanthropist, one who is an icon of simplicity, uncompromising quality and fairness, who devotes his service, wealth for love of mankind. కాబట్టి ఫిలాంథ్రోపిస్ట్ అంటే మానవతాధికారి, అంటే <coughs> ఫిలాంథ్రోపిస్ట్ అనేటువంటిది మనందరికీ ఎవరైతే అంటే ఇక్కడ ఫిలాంథ్రోపిస్ట్ అంటే మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి? His service, wealth, love of mankind, love of mankind. Okay, ప్రేమ ఆప్యాయతకు అంటే ఒక సూచికగా ఉండేటువంటి వ్యక్తులను ఫిలాంథ్రోపిస్ట్ అనేటువంటిది మనము చెప్తామంటే చాలా జాగ్రత్తగా గమనించండి. Next pioneer, who is the first to study and develop the particular area of knowledge, culture that other people can continue to develop. అంటే పయోనీర్ అంటే ఏదైనా ఒక పరిశోధనను, అంటే ఒక పరిశోధన ఒక శోధించాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి చేసేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మనం ఏమంటాం? పయోనీర్ అంటాం. అంటే అన్వేషకుడు అంటారు. అంటే first to study of develop particular area, ఏదైనా మొదటగా దానిపైన అంటే స్టడీ చేస్తే అలాంటి వ్యక్తులను పయోనీర్ అనేటువంటిది చెప్తాము. చాలా జాగ్రత్తగా గమనించండి, గతంలో అడిగినటువంటి బిట్ అండి. Next incorrigible, a person that cannot be corrected, బాగుపరచలేనటువంటి, incorrect అంటే కరెక్ట్ చేయలేనటువంటిది. కాబట్టి ఇక్కడ పేరులోనే ఉంది మనకు ఇన్కరెక్టబుల్ అనేటువంటిది చెప్తామండి. తర్వాత ఇంటలెక్చువల్ కామన్గా a person of a good understanding, knowledge, reasoning power. అంటే ఇంటలెక్చువల్ అంటే తెలివైనటువంటి వారు. కాబట్టి ఇక్కడ గుడ్ అండర్స్టాండింగ్ ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది, రీజనింగ్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంటలెక్చువల్ అనేటువంటిది మనము చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత పాలీగ్లాట్, పాలీ అంటే many, polyglot very very important. A person who knows many languages, బహుభాష కోవిదుడు, అనేక భాషలు తెలిసినటువంటి వ్యక్తిని మనము పాలీగ్లాట్. పాలీ మీన్స్ మెనీ, అనేకం, పాలీ అంటేనే మెనీ అనేటువంటిది అర్థం అండి. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. Next Versatile, one who possess many talents. Versatile అంటే మనకు కామన్ అనేక విషయాల్లో పాండిత్యం కలిగినటువంటి వ్యక్తి, బహుముఖ ప్రజ్ఞాశాలి అనేటువంటిది చెప్తాం మనము. అంటే ఒక పర్సన్కి మెనీ టాలెంట్స్ అనేటువంటిది ఉంటే వర్సటైల్ అనేటువంటిది చెప్పడం. అంటే వర్సటైల్స్ అనేటువంటిది మెనీ టాలెంట్స్ అనేటువంటి దానికి మీనింగ్గా గుర్తు పెట్టుకోండి. తర్వాత ఎపిటాఫ్, ఇది కూడా చాలా important. Words inscribed on a tomb అంటే ఎపిటాఫ్ అంటే మనకు ఒక అంటే <clears throat> ఏదైనా ఒక మనకు దాదాపుగా చర్మ శ్లోకం అంటే ఏంది, సమాధి పైన రాయబడినటువంటి కొన్ని పదాలు ఉంటాయి కదా, వాటిని ఎపిటప్ అనేటువంటిది చెప్తాము. ఎలర్జీ అనేటువంటిది కూడా వస్తుంది మనకు కామన్గా, అంటే ఎ సాడ్ సాంగ్ అన్నట్టు, దీనికి రిలేటెడ్ అది మనం వేరే సందర్భాల్లో మనం చెప్పుకోవడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత ఇక్కడ స్టాప్ ఓవర్. స్టాప్ ఓవర్ అంటే short stay between two places in one's journey. ప్రయాణం మధ్యలో కొద్దిసేపు ఆగడానికి మనము ఏమంటాం, స్టాప్ ఓవర్. స్టాప్ అంటేనే ఆగడం, ఓవర్ అంటే ఏంది, ఆగినట్టు ఆగి తొందర వెళ్ళిపోవడం. అంటే చాయ్ తాగడానికో ఏదైనా జ్యూస్ తాగడానికో స్టాప్ ఓవర్ అనేటువంటి జర్నీ అనేటువంటిది లెసన్లో మనకు 10th క్లాస్లో ఉంటుందండి. ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్ ఆధారంగా మీకు ఇవ్వబడుతున్నటువంటి one word substitution, very very important అండి. తర్వాత చూసినట్టయితే publisher, a person who brings out new books. ఎవరైతే <clears throat> కొత్త పుస్తకాలను వాళ్ళు రిలీజ్ చేస్తారు పబ్లిషర్ అంటే మనము, ప్రచురణ చేస్తారు పుస్తక ప్రచురణకర్త, వాళ్ళని ఏమంటామండి అంటే పబ్లిషర్ అనేటువంటిది చెప్తాము. ట్రయాలజీ, ట్రై అంటే మూడు, ట్రై అంటే ఎంత అండి, మూడు. కాబట్టి a group of 3 films, ఇక్కడ 3 ఫిలిమ్స్ అనేటువంటి గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీగా మనం ఆన్సర్ చేయొచ్చు. A group of 3 films that has the same character or subject, అంటే సేమ్ క్యారెక్టర్ కానీ సేమ్ ఫిలిం కానీ 3 అనేటువంటిది వస్తే మనకు ట్రై, ట్రై అంటేనే 3 అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్లో మనకు దానికి సంబంధించిన కీవర్డ్ అనేటువంటిది ఐడెంటిఫై చేసుకుంటే ఈజీగా ఆన్సర్స్ అయితే మనము చేసుకోవచ్చు. Next portal, an impressive entrance to a building, మహా ప్రవేశ ద్వారము. ఒక బిల్డింగ్లోకి మనం పోవాలంటే ఎంట్రన్స్ ఉంటుంది కదా, దానికి ఏమంటామంటే పోర్టల్ అనేటువంటిది చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత <clears throat> డిట్రాక్టర్, ఇక్కడ చూడండి, a person who tries to make something less good by criticizing it. తక్కువ చేసి అంటే డిక్టేటర్ అని చెప్తూ ఉంటారు కదా, డిక్టేటర్ అంటే ఆయననే బాస్ అన్నట్టు. కాబట్టి ఎవరైతే ఇక్కడ మనకు డిట్రాక్టర్ అంటే తక్కువ చేసి మాట్లాడేటువంటి వ్యక్తిని ఏమంటామంటే డిట్రాక్టర్ అనేటువంటిది పదంతో మనం పిలవడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత Colossus, a person who is extremely important or large in size. అంటే కలోసస్ అంటే ఒక రకంగా చెప్పాలంటే మనం చూడడానికి ఒక పెద్ద సైజులో ఉండేటువంటి వాళ్ళకు ఏమంటాం అంటే కలోసస్ అనేటువంటిది చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. Very very important. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది మనకు? Colossus means a large in size, large in size, very very important. అదే రకంగా మనం చూసినట్టయితే మనుస్క్రిప్ట్, ఇక్కడ చూడండి manuscript a hand written script అంటేనే రాయబడిన, మనుస్క్రిప్ట్ అంటే ఏంది? మను అంటే ఏంది? ఇక్కడ చేయితోటి అంటే మ్యాన్ రాసినటువంటిది అని గుర్తుపెట్టుకోండి. A hand written document it is called manuscript. Manuscript అంటే మ్యాన్, అదే స్క్రిప్ట్ అంటే రాయబడినటువంటిది, రాసిన పుస్తకము. అదేవిధంగా కల్ప్రిట్ అంటే, కల్ప్రిట్ అంటే ఏంది? మనం ఏదైనా తప్పు అనేటువంటిది మోపినప్పుడు ఆ వ్యక్తి అంటే దోషిగా అనేటువంటిది అర్థం అనేటువంటిది వస్తుంది. A person who is responsible for a problem or crime, నేరాన్ని అంటే నేరాన్ని చేసినటువంటి వ్యక్తిని కల్ప్రిట్ అనేటువంటిది చెప్తాం. కల్పితమైనటువంటిది అనేటువంటిది కూడా చెప్తాం. కల్ప్రిట్ మీన్స్ క్రైమ్ అన్నట్టు. ఓకే, కల్ప్రిట్ క్రైమ్, సిసి గుర్తు పెట్టుకోవాలి. తర్వాత డిక్టీమ్, డిక్టీమ్ అంటే ఏంది? It is a like a quotations కావచ్చు, లేకుంటే ఇక్కడ మనకు ఉన్నటువంటి దాంట్లో ఒక ప్రూవర్బ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. A statement that express something people believe is true is to be followed. ఏదైనా ఒక సూక్తి ఉంటే దానికి ఫాలో కావడానికి డిక్టీమ్ అనేటువంటిది చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా మనకు ఒక 50 దాకా చెప్తాను, అన్ని చెప్తానండి. థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్నటువంటి అనేక వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అన్నీ కూడా మీకు ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో వాటి కోసం తప్పకుండా కింద మీరు కామెంట్ సెక్షన్లో తప్పకుండా ఈ వీడియో అనేటువంటిది యూస్ఫుల్గా ఉంటే ఇలాంటి మరికొన్ని వీడియోస్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ఇక్కడ చూడండి వర్బోస్, వర్బోస్, వర్బోస్ అంటే ఏంది? వర్బో అంటే ఇక్కడ వర్బ్ అంటే ఏంది మనకు? Words. Okay, verbose means using more words than needed. అంటే మనం ఎంత కావాలనో వాటికంటే ఎక్కువ పదాలను వాడేటువంటి వాడిని ఏమంటామంటే వర్బోస్ అనేటువంటిది చెప్తాము. వర్బ్ను ఎక్కువగా వాడేటువంటిది అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. Next didactic, okay, something design to teach people some moral. అంటే <clears throat> కొంతమంది ప్రజలను కొన్ని మోరల్ టీచ్ చేయాలని మనము డిటాక్టిక్ అనేటువంటిది అంటామండి. ఇక్కడ మనకు teach people some moral, okay అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత agnostic, అగ్నోస్టిక్ అంటేనే ఇంతకుముందు చెప్పిన, అంటే దేవుడు ఉన్నది లేనిది సాధ్యపడనటువంటి, అంటే సాధ్యం కానటువంటి భావించేటువంటి వ్యక్తి. A person who is not sure about the existence of God. God ఉన్నాడా? నేను చెప్పాను, అగ్నోస్టిక్ అన్నా కానీ ఎథీస్ట్ అన్నా కానీ ఒకసారి కూడా. ఎథీస్ట్ అంటే ఏమనుకున్నాము? హూ అంటే థీస్ట్ అంటే who believes God, దేవుడు ఉన్నాడని చెప్పేటువంటి వ్యక్తిని థీస్ట్. ఎథీస్ట్ అంటే ఏంది అంటే ఎవరైతే దేవుడు లేడు అని చెప్పేటువంటి వ్యక్తులను ఎథీస్ట్ అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. అగ్నోస్టిక్ అంటే ఎగ్జిస్టెన్స్ ఆఫ్ గాడ్, గాడ్ ఉన్నాడా లేడా అంటే ఏ అంటే ఆబ్సెంట్ అనేటువంటిది గుర్తు పెట్టుకోండి. చాలా ఈజీగా ఆన్సర్స్ అయితే చేయవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే యాస్థెటిక్స్. యాస్థెటిక్స్ అంటే బ్యూటీకి ఎక్కువ, అంటే సినిమా రంగానికి యాస్థెటిక్స్ అనేటువంటిది పదంతో ఎక్కువ పోలుస్తూ ఉంటారు. కాబట్టి <clears throat> a branch of philosophy that studies of principle of beauty in art. Okay, అందాన్ని గురించి, సౌందర్యాల గురించి ఎక్కువగా చెప్పేటువంటి పదం ఏంటంటే యాస్థెటిక్స్ అనేటువంటిది. చాలా చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Fall out, a result of situation of an action. అంటే ఫాల్ అవుట్ అంటే ఏంది? <clears throat> అది ఫాల్ అవుట్ అంటే అయిపోయింది, అంటే ఆ విపత్తు జరిగిపోయింది, సంభవం అనేటువంటిది హ్యాపెండ్ అనేటువంటిది గుర్తుపెట్టు. ఫాల్ అవుట్ జరిగిపోయింది. డాక్యుమెంటరీ అందరికీ తెలుసు, <clears throat> ఒక ఇష్యూ పైన డాక్యుమెంటరీ తయారు చేసినాం, లేకుంటే ఒక సమస్య పైన డాక్యుమెంటరీ అనేటువంటిది తయారు చేశామనేటువంటిది చాలామంది మనకు చెప్తూనే ఉంటారు. So a film that gives fact about something, వాస్తవాలపై రూపొందించేటువంటి సినిమా. డాక్యుమెంటరీ మీన్స్ అంటే మనం దానిపైన ఏదైనా ఫ్యాక్ట్స్, వాస్తవాలను చిత్రీకరిస్తే దానికి ఏమంటామండి? డాక్యుమెంటరీ అనేటువంటిది చెప్తాం. Like a short films, whatever. Anthropologist అంటే, ఆంథ్రోపాలజిస్ట్ అంటే <clears throat> మానవుల గురించి. ఇక్కడ చూడండి, మానవ పుట్టుక గురించి అవన్నీ కూడా నేర్చుకునేటువంటి శాస్త్రం anthro. A person who studies human race, race అంటే జాతి, ఎస్పెషల్లీ ఆఫ్ the origin అంటే మానవుల యొక్క పుట్టుక పూర్వోత్తరాల గురించి మొత్తం నేర్చుకునేటువంటి వ్యక్తిని ఆంథ్రోపాలజిస్ట్ అనేటువంటిది చెప్తాము. చాలా జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ ఆర్కియాలజిస్ట్, అనేక సార్లు అడిగినటువంటి బిట్స్ అండి ఇవన్నీ కూడా. ఓకే, ఆర్కియాలజిస్ట్ అంటే మనకు తెలుసు, పురావస్తు శాస్త్రవేత్త. A person who studies remains of the buildings and objective found in the ground. Okay, archaeologist అంటేనే మనకు గ్రౌండ్ లోపల ఈ బిల్డింగ్స్ ఎన్ని రోజులు అది, లేకుంటే ఇవన్నీ కూడా ఎన్ని రోజులు అది, ఈ రకంగా అన్ని రకాలుగా మనకు ఇచ్చేటువంటి దానికి ఏమంటామని అంటే ఆర్కియాలజిస్ట్ అనేటువంటి పదాలను ఉపయోగించడం అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ జియాలజిస్ట్ అంటే భూగోళ శాస్త్రవేత్త. Okay, a scientist who studies earth, geo అంటే earth, okay, and origin of the history. ఒక జియాలజిస్ట్ అంటే భూమి పుట్టుక పూర్వోత్తరాల గురించి చెప్పేటువంటి శాస్త్రవేత్తను మనము భూగోళ శాస్త్రవేత్త అనేటువంటిది చెప్తామండి. తర్వాత ఆర్నిథాలజిస్ట్ చాలా సందర్భాల్లో అడుగుతున్నారండి. ఇవన్నీ కూడా important bits. A person who studies birds scientifically అంటే ఒక వ్యక్తి పక్షుల గురించి అంటే నేర్చుకునేటువంటి శాస్త్రాన్ని మనకు ఆర్నిథాలజీ అంటారు. ఆ శాస్త్రవేత్తను ఆర్నిథాలజిస్ట్. ఇక్కడ who is the father of ornithologist? Please comment here. Okay, next మనం చూసినట్టయితే ఫిజిసిస్ట్ అంటే ఇక్కడ a person who studies about the physics, physics శాస్త్రం గురించి తెలియజేయటువంటి శాస్త్రాన్ని ఇక్కడ మనకు ఫిజిక్స్ అంటాం. ఫిజిసిస్ట్ అంటే ఏంది? ఫిజిక్స్ యొక్క సంబంధించినటువంటి సైంటిస్ట్. అదేవిధంగా కార్డియాలజిస్ట్ అంటే మనకు కార్డో అంటే ఇక్కడ మనకు హార్ట్కి సంబంధించినటువంటి a doctor who studies and treats a heart disease అంటే హృదయాలను చికిత్స చేసేటువంటి ఎవరైతే డాక్టర్ ఉంటారో వాళ్ళకు కార్డియాలజిస్ట్ అంటాం. తర్వాత రేషనలిస్ట్ అంటే ఇక్కడ హేతువాది అనేటువంటి చెప్తాం. A person who believes in solving human problems with the help of reason. Rationalist అంటే హ్యూమన్ ప్రాబ్లమ్స్ని ఒక కారణం ఆధారంగా వాటిని సాల్వ్ చేస్తున్నటువంటి మన వ్యక్తిని మనం ఏమంటామంటే రేషనలిస్ట్ అనేటువంటిది చెప్తాం. జువాలజిస్ట్ అంటే మనకు జూ అంటే యానిమల్స్ కాబట్టి ఇక్కడ లింక్ అవుతుంది. A scientist who studies animals and their behaviour, జంతువుల యొక్క ప్రవర్తన, జంతువుల గురించి చదువుకునేటువంటి శాస్త్రాన్ని మనం జువాలజిస్ట్ అనేటువంటిది జువాలజీ అంటాము. ఆ శాస్త్రవేత్తను జువాలజిస్ట్ అనేటువంటిది చెప్తాము. తర్వాత Psychologist, a scientist who studies the mind of a person or behaviour. ఒక వ్యక్తి యొక్క బిహేవియర్ కావచ్చు, ఒక వ్యక్తి యొక్క మైండ్ అనేటువంటిది ఏ రకంగా ఉందో తెలియజేయడానికి మనం ఏం చేస్తామండి? సైకాలజిస్ట్ అనేటువంటి వ్యక్తి మనము ఇక్కడ ఇంపార్టెంట్. తర్వాత ప్రాగ్మటిస్ట్ ఇంపార్టెంట్, ఆచరణవాది. A person who solves problem in practical and sensible way, ప్రాక్టికల్గా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేటువంటి వ్యక్తి. సాల్వింగ్ the human problem అంటే రేషనలిస్ట్ అంటాం, కానీ ప్రాక్టికల్గా ఇక్కడ ప్రాగ్ అంటేనే ప్రాక్టికల్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి, ప్రాక్టికల్. ఓకే, కాబట్టి ప్రాగ్మటిస్ట్ అంటే ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్. ఓకే, ఇట్లా గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. అదే రకంగా డెంటిస్ట్ అంటే ఏ పర్సన్, డెంటిస్ట్ అంటే మన common a person whose job is to take care of a person teeth, dent teeth. Okay, దంత వైద్యుడు. ఓకే, ఇవన్నీ ఈజీ అండి. లింగ్విస్ట్ ఇంతకుముందు అడిగినటువంటి bit, a person who studies language, linguist. Okay, polyglot అంటే ఏమో నేర్చుకున్న మనం ఒక్కసారి కామెంట్ చేయాలి కంపల్సరీగా. A person who studies languages and we can call him linguist. Next 47 ఒక్కసారి చూసినట్టే ఆర్కియాలజీ ఇంతకుముందు కూడా వచ్చింది మనకు. A person who studies culture of the past. Okay, తర్వాత physiology, the study of bodies of living things, శరీర ధర్మశాస్త్రం అంటాము మన. అంటే ఇక్కడ బాడీస్ ఆఫ్ లివింగ్ థింగ్స్ అంటే ఫిజియాలజీ మీన్స్ మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలు ఏ రకంగా పనిచేస్తుంది, ఏ రకంగా వాటి యొక్క క్రియ అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది ఫిజియాలజీలో మనం నేర్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఫిజియాలజీ మీన్స్ ఫిజికల్ బాడీ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత psychology, the study of human mind అనేటువంటిది తెలుసు మనకు. Geology, the study of earth అనేటువంటిది తెలుసు. ఇవన్నీ కూడా చాలా ఎగ్జామ్లలో చాలా సందర్భాలలో అడిగినటువంటి బిట్స్. కాబట్టి ఇవన్నీ కూడా ఇలాంటి బిట్స్ మరికొన్ని కావాలంటే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ అండి. తప్పకుండా మీకు చెప్తున్నా 2 నుంచి 3 మార్కులు పక్కా ఈ యొక్క వీడియో ద్వారా. ఎందుకంటే తప్పకుండా మనకు ఏ అంటే not only English subject, ఏ సబ్జెక్ట్లో అయినా సరే ఇవన్నీ కూడా మనకు అడుగుతూ ఉన్నాడు. కాబట్టి తప్పకుండా ఓన్లీ ఇంగ్లీష్లో అయితే తప్పకుండా బిట్ అడుగుతాడని కాదు, వేరే దాంట్లో కూడా అడుగుతూ ఉన్నాడు. కాబట్టి 100% జిఎస్లో కూడా వస్తుంది ఇది మనకు. అదేవిధంగా సైన్స్లో కూడా కొన్ని టచ్ అయితే మనకు, తెలుగులో కూడా కొన్ని లాంగ్వేజ్లో టచ్ అయితే మనకు. కాబట్టి ఈ రకంగా మీరు వీలైతే లైక్ చేయండి. అదే రకంగా కింద హై బటన్ ఉంటుంది చూడండి, ఆ హై బటన్ పైన క్లిక్ చేసి సపోర్టివ్గా ఉండండి. ఈ పీడిఎఫ్ కావాలంటే మన యొక్క యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు TET plus DSCలో ఉద్యోగం సాధించేంత వరకు Sreenu English Club మీకు తోడుగా ఉంటుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా మీరు ఈ పాటికి లైక్ చేసి ఉంటారని, అదే రకంగా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మర్చిపోకండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరికొన్ని టాపిక్స్ అనేటువంటిది మీకు అందించడానికి మీకు ప్రయత్నం చేస్తాను. ఇందులో మనం నేర్చుకున్నాం కదా, దీంట్లో మనకు మ్యాచ్ the following అనేటువంటిది కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి లిస్ట్ ఏ లిస్ట్ బి అని ఇచ్చి మనకు మ్యాచ్ the following అనేటువంటిది ఇస్తారు. కాబట్టి అది కూడా చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాము. క్విక్ రివిజన్ కోసం ఇలాంటి వీడియోస్ అనేటువంటిది అనేక మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. All the best. Bye.